హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇక మన డ్రామా ఆర్టిస్టుల విషయానికి వస్తే రోడ్డు పాలు చేసేసారంట, నమ్మించి మోసం చేశారంట. ఒకళ్ళని నమ్మించి మోసం చేసేది బతికేనా అని అంటున్నావు చెత్తనా కొడక. నువ్వు చేసేది ఏందిరా? జనాల్ని నమ్మించే కదరా, నిజంగా జరిగింది మీ ఇంట్లో అన్నట్టుగా మోసం చేస్తున్నావు కదరా. నీది నువ్వే చెప్పుకుంటున్నావు ఏందిరా? ఎవరు తూ అంటారా నువ్వు మాట్లాడితే ఇట్లాంటి మాటలు? ఇంకా మీ అన్న అయితే ఇంకా పాపం అనుకుంటే అది మనకే చుట్టుకుంటుంది అంట. ఏయ్యా నిజంగానేరా పాపం అని చెప్పి, సరే పసిపిల్లలు ఇద్దరు ఉన్నారు అని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తుంటే నిజంగా నువ్వు మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. అన్సబ్ చేయకుండా ఉంటున్నారు కదా 6 లక్షలు మెంబర్స్, అందుకని చెప్పి అది జనాలకి చెప్తున్నావా నువ్వు ఇండైరెక్ట్గా పాపం అనుకోకండి మీరు అని. ఏంటి రౌడీలను పిలిచి కొట్టిస్తారా? ఎవర్రా కొట్టించేది? వాళ్ళ రౌడీలను పిలిచి కొట్టిస్తే మీ అంతలా మరి వాళ్ళు వాగుతున్నారు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు కదా, రౌడీలను పిలిచి కొట్టిస్తారంటున్నారు అది ఇది అని చెప్పి. మరి మీలాంటి వాళ్ళే ముగ్గురు ఉంటున్నారు కదా, 2నో 3నో మీకే కన్ఫర్మ్ లేదు అంటున్నారు కదా. మరి వీళ్ళ ముగ్గురు కలిసి మీ నీ వీడియోలో పెట్టచ్చు కదరా, వీళ్ళందరం మోసపోయాము అని చెప్పి ఒకచోట మీట్ అయ్యి, లేకుంటే అక్కడ జరిగిన విషయాన్నే వీడియో రికార్డ్ చేయొచ్చు కదా. అసలు జనాలు ఏమి ఏంది ఇంకో మాట ఏదో అంటున్నాడు, జనాలు ఏమి పిచ్చోళ్ళు కాదు అంటున్నావు. నిజంగానేరా, నీ జనాలేమి పిచ్చోళ్ళు కాదు. అందుకే నీకు అంతకుముందు చక్కగా లక్షల్లో వ్యూస్ వచ్చాయి, జనాలు పిచ్చోళ్ళు కాదు కాబట్టి నీది నిజమా అబద్ధమా అని చెప్పేసి అర్థం చేసుకొని నీ వీడియోలు చూడటం ఆపేశారు. అందుకే నీకు వ్యూస్ పోయినాయిరా చెత్తనా కొడక. అసలు నువ్వు అసలు ఒకళ్ళని మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఒకళ్ళని మోసం చేసేది అది బతికేనా అంటున్నావు, నువ్వు చేసేది ఏందిరా? మరి నువ్వు చేసేది ఏంటి? నువ్వు చేసేది అదే మోసమే కదా. అయినా నువ్వు ముగ్గురు వదిలిన ఫోటోలు పెట్టావు కదా, ఆ ముగ్గురు వదినలో నిన్ను ఏ వదిన మోసం చేసింది? మీ అన్నని ఏ వదిన మోసం చేసింది అసలు నాకు అర్థం కాలేదు. అదంటావు ఇదంటావు, మరి ఆ ముగ్గురులో ఎవరు బంగారం తీసుకున్నారు, ఎవరు ఏ యాక్ట్రెస్ తీసుకుందో కొంచెం క్లారిటీగా చెప్పయ్యా. ఎక్కువ చేస్తే ఉగ్రరూపం చూస్తారా? నీ ఉగ్రరూపం చూశారు కాబట్టే జనాలు నిన్ను పట్టించుకోకుండా నీకు వ్యూస్ అన్నీ పోయినాయి. అందరికీ నీకు నీ ఉగ్రరూపం నీ నటన అన్నీ అర్థమైనాయి కాబట్టే నీకు అంతా పోయినాయి అయ్యా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నోరు మంచిదైతే ఊరు మంచిదైద్దా? నోరు మంచిదైతే ఊరు మంచిది అవడానికి నిజంగానే నీ నోరు మంచిది అని అనుకుంటున్నావు కదా, మరి మీ ఊరోళ్ళే నీకు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? మరి నీ ఫ్యామిలీ అంటావు కదా, నీ సబ్స్క్రైబర్స్, మరి వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అంటే నీ నోరు మంచిది కాదు అనే? మరి ఎందుకు అందరు నిన్ను తిడుతున్నారా చెత్తనా కొడక?
ఇయర్ రింగ్స్ అడుగుతుంది కదరా నీ పెళ్ళాం. నీ పెళ్ళాం ఇయర్ రింగ్స్ అడుగుతుంది అంటే అప్పుడు నీ పెళ్ళాం రానట్లే కదా అక్కడికి. అప్పుడు పిల్లల్ని తనే చూసుకుంటున్నట్లే కదా. అప్పుడు వీడియో తీయచ్చు కదా. అప్పుడు వీడియో తీసి నువ్వు పెట్టచ్చు కదా. తెగ రెచ్చిపోతున్నావు ఇప్పుడైతే, తెగ రెచ్చిపోతున్నావు. అసలు మోసం చేసింది నీ అన్న, నీ అన్న కంటే నువ్వే ఎక్కువ రెచ్చిపోతున్నావు ఇంద్ర చెత్తనా కొడుక. ఇంకా ఇయర్ రింగ్స్ ఏవి అనగానే ఇవే దొరికినాయి, ఇవే లాక్కొని వచ్చా అంటే వాళ్ళు లాక్కున్న సొమ్మంతా చేతిలో పెట్టుకొని తిరుగుతున్నారా? గోల్డ్ చేతిలో పెట్టుకొని మీకోసం గోల పట్టడానికి వచ్చారా? అసలైనా గోల పడే వాళ్ళు చేతిలో పట్టుకుంటారా గోల్డ్ ఇవి ఏవైనా కానీ? ఏందో వీడు చెప్పేది ఏంటో వీడేంటో ఏమీ అర్థం కాదు. జనాలు నిజంగానే పిచ్చోళ్ళు అనుకుంటున్నావా ఏందిరా చేతనా కూడా. ఇలా ఇవన్నీ సోదంతా ఇలా సోది సోది ఇదంతా వాగడానికి సిగ్గులేదరా? చక్కగా వంట వీడియోలు చేసేవాడు, అప్పుడు చక్కగా వ్యూస్ వచ్చాయి, అందరూ పాజిటివ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడేమో దొంగతనంగా చేసుకున్నట్లుగా కామెంట్స్ ఆఫ్ చేసుకొని ఎందెందో మాట్లాడతావు, ఎందెందో చేస్తావు. ఇంకా అంట ఆ వదినలంట నాలుగిళ్ళు తర్వాతే ఉన్నారంట. ఎక్కడైనా కానీ నాలుగిళ్ళు తర్వాతే ఉంటే పక్కన వాళ్ళకి అర్థమయ్యిద్ది, వాళ్ళు నాలుగేళ్ళ తర్వాతే అర్థమయ్యి వెళ్ళిపోయారు అని. ఇంకా బంగారం ఇదంతా లాక్కున్నోళ్ళు ఈ చిన్న లాజిక్ మిస్ అవుతారా? నువ్వు ఏదేదో వాగుతున్నావు తప్పితే ఎంత సిటీలో ఉన్నా కానీ 4 బజార్లు 3 బజార్ల తర్వాతకి వెళ్తే ఆ స్ట్రీట్కి వెళ్ళిపోయారు, నెక్స్ట్ స్ట్రీట్కి వెళ్ళిపోయారనో ఏదో ఒకటి చెప్తారు. కానీ నీకు మాత్రం అర్థం కాలేదు. ఆ నెల్లూరులో ఉంటే నెల్లూరు అంటే ఎలా ఉంటుందో తెలుసు మ్యాక్సిమం. అసలు దానికే నీకు అర్థం కాలేదా? 4 స్ట్రీట్లకి వెళ్తే అందరికీ అర్థమైపోతుంది. అదేమన్నా వేరే లాంగ్వేజ్ వేరే స్టేట్ కాదు కదా, సేమ్ స్టేటే కదా. పక్కన వాళ్ళకి అర్థమైద్ది, చెప్తారు. ఆ లాజిక్ ఏం మిస్ అవ్వరు కదా. గోల్డ్ ఇల్లు ఇంత తీసుకొని తెలివిగా ఉన్న వాళ్ళు అంతేం మిస్ అవ్వరు కదా. నువ్వు ఏందేందో వాగుతున్నావు, నువ్వే పిచ్చి ఫూల్ అవుతున్నావు చివరికి. ఏంటో ఫ్రెండ్స్ వీడి విషయం అయితే నిజంగానే అందరికీ అర్థమైంది. వీడన్నీ ఫేక్ వీడియోలు అని చెప్పేసేసి అర్థమైంది. ఏంటో. Okay friends, thank you for watching my videos. Please subscribe చేసుకోండి అబ్బా. Thank you for watching. Bye bye.